ప్రార్థన చేయటానికి దేవా మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన తరుణాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. ఇద్దరు ముగ్గురు నా నామమున ఇక్కడ ఏకీభవి దయగల తండ్రి, కృపగల దేవ నాయన తండ్రి, మేము సంఘముగా కూడి ప్రభా మీ నామములో ప్రార్థించేటువంటి ధన్యత మాకు అనుగ్రహిస్తూ వచ్చారు. దయగల తండ్రి, మా మధ్యలో మీరు ఉన్నారని తండ్రి నాయన నమ్మి స్తుతిస్తూ ఉంటున్నాము. దయగలిగి వందనాలు, స్తోత్రాలు. దేవలోకంలో బంధించబడతాయని మీరు వాగ్దానం చేస్తూ వచ్చారు. భూమి మీద వేటిని విప్పుతారో పరలోకంలో విప్పబడతాయి వాగ్దానాన్ని ఆధారం చేస్తూ సంఘముగా కూడి వచ్చి ఉంటుండగా, ఎన్నో అవస్థలు అక్కలు ఉంటుండగా వాక్య ధ్యానములో సహాయం చేయండి. మీ సాగటానికి దేవా మీరే దయతో జ్ఞాపకం చేసుకోవలసిందిగా నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమయంలో పాట పాడుకుందాం. సమయంలో పాట పాడుకుందాం. నాలుగు వందల పాత పుస్తకంలో నాలుగు వందల యాభై.
ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే చేరెదరో. యమును ప్రకటింతాను బాప్తిస్మమునందున ప్రకటించేదారు పరలోక. అపోస్తలుల బోధను నమ్మి స్థిరపరచబడిన వారే ఆత్మశక్తితో వారు ఎల్లప్పుడూ సంగమున. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో.
పరలోకమే వారిది. పరిశుద్ధులతో సహవాసమును ఎవరు కలిగి శుద్ధులతో సహవాసమును ఎవరు కలిగి ఉందురో వారే పొందెదరు క్షేమాభివృద్ధి క్రీస్తేసు ప్రభువు నందు. వారే పొందెదరు క్షేమాచి కొన్నటి సంగమున ఎవరు చేరెదరో వారే తన రక్తమును తిని త్రాగెదరు ఎదరు ఆయాన మరణ క్రీస్తేసు ప్రభు.